నమస్తే, నేను మీ Nagesh Gangula. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగబట్టము కట్టిన వెనకటి గుణమేలమాను వినరాసుమతి. pawan kalyan, ఇది ముమ్మాటికి నీకే. ఏం చేసుకుంటావో చేసుకో. దీని అర్థం తెలుసా లేక మళ్ళీ వివరించాలా? నీకైతే వివరించాల్సిన పని లేదు, కానీ నిన్ను గుడ్డిగా ఫాలో అయ్యే అజ్ఞానపు అభిమానులు ఉన్నారే, వారి కోసమైతే ఒకసారి వివరిస్తా. మంచి ముహూర్తం చూసి ఓ కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి రాజుగా పట్టాభిషేకం చేసినంత మాత్రాన అది దాని సహజ స్వభావాన్ని విడిచిపెట్టదు. ఇది సుమతి శతకకారుడు చెప్పిన పద్యానికి అర్థం. మరి సినిమా ఫీల్డ్లో నాలుగు తైతక్కలు పది కుప్పిగంతులు వేసుకుని అవే గొప్పనుకునే పిచ్చ అజ్ఞానపు అభిమానులను ఆసరాగా చేసుకుని గతిలేని పరిస్థితుల్లో ఉన్న చంద్రబాబు నిన్ను డైరెక్ట్గా డిప్యూటీ సీఎంని చేసేస్తే నువ్వేదో డిప్యూటీ సీఎంగా హుందాగా మెలుగుతావని అనుకున్నాం. కానీ నీ వెనుకటి గుణం ఎలా మానుకుంటావు? రాజ్యాంగ బద్ధత, చట్టబద్ధత లేకపోయినా సీఎం తర్వాత సీఎం అన్నంతలా అనుకునే డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చుని ఒంగోబెడతాను, గుద్దుతాను, తాట తీస్తాను, చెప్పులు కుట్టిస్తాను వంటి మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడడానికేనా నువ్వు వచ్చింది? నీకు బాగా ఇష్టమైన కోట్ అన్నావు, గుర్తుందా? ఎలా గుర్తుంటుంది? మన స్క్రిప్టు ఏ రోజుకు ఆ రోజు, ఏ పూట కాకపోతే కదా. నేనే గుర్తు చేయనా? యద్భావం తద్భవతి, ఇది తమ ఫేవరెట్ కోట్. అది తమరి ఫేవరెట్ కోట్ అని చెప్పేటప్పుడు మీ మూతి విరుపులు, మీ హావభావాలు అబ్బో అదో టైప్లో ఉన్నాయిలేండి. సరే, కానీ ఇదంతా ఇప్పుడు ఎందుకు అంటే మీ ఫేవరెట్ కోట్లో చెప్పినట్టు యద్భావం తద్భవతి అంటే మతి ఎంతో గతి అంతే. మీకు ఎంతసేపు రౌడీలు, గూండాలు వీళ్ళే కనిపిస్తారు తప్ప సబ్జెక్టు మాట్లాడేవారు, ప్రజా సంక్షేమం కోసం పాటుపడేవారు, ప్రజల కోసం ఆలోచించేవారు, ప్రజల తరపున ప్రశ్నించేవారు వీరు మాత్రం మీ కంటికి కనిపించరు. తమరిని కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్న జగన్మోహన్ రెడ్డి రెండు మూడు గంటల పాటు తమ ప్రభుత్వంలో ఏం సాధించారో, ఈ ప్రభుత్వంలో ఎన్ని రకాల వైఫల్యాలు ఉన్నాయో లెక్కలతో సహా చెబుతూ ఉంటే ఒక్కటంటే ఒక్కదానికైనా నీ దగ్గర సమాధానం ఉంటుందా? పాపం ఆ నాదెండ్ల మనోహర్ పక్కన ఉండి నువ్వు బిక్కమొహం పెట్టినప్పుడల్లా గతంలో చాలా వరకు కవర్ చేసేవాడు. ఇప్పుడు ఆయన పక్కన లేకపోవడంతో ప్రెస్ వారి ముందు నీ దర్శనమే కరువైపోతుంది. ఎవరైనా పొరపాటున తారసపడి ప్రశ్న అడిగితే తింగరి నవ్వు నవ్వేసి వెళ్ళిపోతావు. అధికారం చేతిలో ఉందని ప్రశ్నించే ప్రతి ఒక్కరిని అరెస్టు చేయించడం, చిత్రహింసలు పెట్టడం గొప్పనుకుంటున్నావా? వారు అడిగే ఒక్క ప్రశ్నకైనా సూటిగా సమాధానం చెప్పగలిగితే అది అసలైన గొప్పతనం.
పదవి పలుకుబడి దేనికి ఉపయోగించాలో చెప్పనా? అధికారంలోకి వచ్చాక పదివేల జీతం ఇస్తానే కానీ అందులో లక్ష మంది మహిళలు ఉన్నారు, వారి పొట్ట కొట్టను అని మాటిచ్చి కూడా వాలంటీర్లు పొట్ట కొట్టావు చూడు. ఏమయ్యా పవను, ఎందుకు ఇలా చేశావంటే మీ కుట్రలకు బలై పదవి కోల్పోయిన జగన్మోహన్ రెడ్డిని చూపించి ఆయన మిమ్మల్ని రికార్డుల్లో ఎక్కడా లేకుండా చేశాడని వంకలు చెబుతావే, అలా చెప్పడానికి కాదు నీకు పదవి పలుకుబడి లభించింది. అడ్డమైన వంకలు చెప్పకుండా వారికి తిరిగి వారి ఉద్యోగాలు వేయించడానికి దానికి దానికి ఉపయోగపడాలి నీ పదవి పలుకుబడి. పార్వతీపురం మన్యం జిల్లా బాగుజోల ప్రాంతాన్ని సందర్శించి అక్కడి గిరిజనులకు చెప్పులు ఎర్రగా వేసి వారికి రావలసిన అమ్మఒడి, అదే తల్లికి వందనం ఎగ్గొట్టారే, వారందరికీ ఆ తల్లికి వందనం అందేలా చేయడానికి ఉపయోగపడాలి నీ పదవి పలుకుబడి. మరి మీ స్వార్థంతో రేషన్ వాహనాలు రద్దు చేయడానికి కాదు పదవి పలుకుబడి ఉన్నది. అదే గిరిజనులు మైళ్లకు మైళ్ళు నడుచుకుంటూ రేషన్ సరుకులు తెచ్చుకుంటున్నారే, వాళ్ళ దగ్గరకు రేషన్ వాహనాలు సరిపోకపోతే మరికొన్ని రేషన్ వాహనాలు పెట్టించడం, లేదంటే రేషన్ వాహనాలు పాడైపోతే వాటిని బాగు చేయించడానికి వాటి కోసం కావాలి నీ పదవి పలుకుబడి. ఏమయ్యా చంద్రబాబు, నువ్వు విజనరీ అంటావు, తెలివైన వాడివే అంటావు, ప్రపంచ మేధావివే అంటావు. తల్లికి వందన కార్యక్రమం అమలు చేయడానికి నీకు ఏడాది సమయం పట్టిందా? ఆ డేటా తెప్పించుకోవడానికి, దానికి రూపకల్పన చేయడానికి సంవత్సర కాలం అవసరమా అని నిలదీయడానికి ఉండాలి నీకు పదవి పలుకుబడి. చంద్రబాబు పథకాలు ఎగ్గొట్టేస్తుంటే తానా తందానా అంటూ వంత పాడడానికి కాదు నీకు పదవి పలుకుబడి ఉన్నది. ఎవడో కౌన్ కిస్కా గొట్టంగాడు ఒక ఫ్లెక్సీ పట్టుకుని నిలబడితే వాడి ఫ్లెక్సీ చూసి అదేదో పెద్ద రాష్ట్ర సమస్యలాగా దాన్ని పట్టుకుని వేలాడుతున్నావే. పన్నెండు మంది పద్దెనిమిదేళ్ల పాపని ఆరు నెలలుగా అత్యాచారం చేస్తుంటే ఆమె గర్భం దాలిస్తే ఆమె ఏ ఫ్లెక్సీ పట్టుకుని ఏ సెంటర్లో నిలిచి కన్నీళ్లు పెట్టుకుంటే నీ కళ్ళకు కనిపిస్తుంది? నువ్వు అధికారంలోకి రాకముందు ysrcp వాళ్ళు ఒక అబ్బాయిని తగలబెట్టేశారని ఆక్రోశించావు, అరిచి గగ్గోలు పెట్టావు. ఇంతకీ నీ ఆక్రోశం ఆ అబ్బాయి తగలబడిపోయాడనా, లేక ysrcp వాళ్ళు చేశారనా? నిజంగా ఆ తగలబడిపోయిన అబ్బాయి పట్ల నీకు జాలి, దయ, కనికరం ఉండి ఉంటే అందుకోసమే నువ్వు ఆ రోజు కేకలు వేసిన వాడివే అయితే, మరి ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చాక, నువ్వు అధికారంలో ఉన్నాక కూడా రోజుకి ఎంతమంది బాలికలు అత్యాచారాలకి గురవుతున్నారు, ఎంతమంది తగలబడిపోతున్నారు, ఎంతమంది శవాలుగా మారుతున్నారు, ఎంతమంది శవాలుగా తేలుతున్నారు? మరి వారందరి మీద నీ ఆక్రోశం, నీ ఆవేశం, జాలి, దయ, కరుణ ఏమైపోయాయి?
వారందరికీ న్యాయం చేయడానికి కాదా నీకు పదవి పలుకుబడి ఉన్నది? కానీ ఆ అత్యాచారాలు చేసిన వాళ్ళు చాలా వరకు తెలుగుదేశం వారే అని తేలడంతో నీ నోటికి పెద్ద తాళం కప్పపడింది. వారిలో ఏ ఒక్కరూ ysrcp అని తెలిసినా ఈ పాటికి రంకెలు వేసి ఆఘమేఘాల మీద అక్కడ వాలిపోయి రచ్చ రచ్చ చేసేవాడివి. అప్పుడు నీ పదవి పలుకుబడి ఉపయోగించేవాడివి. ఎక్కడ పుట్టావని ఎవ్వడూ నిన్ను అడగకపోయినా వంద ఊర్లు చెప్తావు. ఎక్కడ పెరిగావని ఎవ్వడూ నిన్ను అడగకపోయినా రెండు వందల ఊర్లు చెప్తావు. ఆఖరికి నిన్నటికి నిన్న తమిళనాడులో పెరిగావని కూడా చెప్తున్నావు. ఇందులో నీ తప్పేం లేదు పవన్, ఇందులో నీ తప్పేం లేదు. అంతా గుడ్డిగా నువ్వు ఏది వాగినా అదే నిజమనుకునే నీ సైకో ఫ్యాన్స్ ఉన్నారు కదా, వారిదే ముమ్మాటికి తప్పు. నువ్వు ఎన్ని చోట్ల పుడితే మాకెందుకు, నువ్వు ఎన్ని చోట్ల పెరిగితే మాకెందుకు? ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాక ఏం వరగబెడుతున్నావో అది చెప్పు అని ఒక్కడంటే ఒక్కడైనా ప్రశ్నిస్తాడా? ప్రశ్నించడు. పైపెచ్చు ఎవడైతే తప్పుడు రాతలు ఫ్లెక్సీలో రాసి చూపించాడో వాడిని చూసి నువ్వు ఇప్పుడు రంకెలేసి రెచ్చిపోయి అన్నన్ని మాటలు అంటున్నావో అలాంటి వారు నీ పార్టీలో కోకొల్లలు ఉన్నారు. నీకు కావాలంటే పేర్లతో సహా స్క్రీన్ షాట్లతో సహా వారిని అప్పచెప్తాం. మా మెసెంజర్లలో, మా ఫేస్బుక్ అకౌంట్లలో మమ్మల్ని చంపుతాం, పొడుస్తాం, నరుకుతాం అంటూ మా ఇంటిల్లపాదిని పచ్చి బూతులు తిట్టే ఎదవల్లో నీ అభిమానులే ఎక్కువ. అయినా వారిని అనుకుని ఏం లాభం? వారు కూడా నీకులాగే సబ్జెక్టు లేక, ఎదుటివారు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక కేవలం పరుష పదజాలాన్ని మాత్రమే నమ్ముకుని నెట్టుకొచ్చేవారే. మాకు తెలియకడుగుతాను సార్, చంద్రబాబు గారు కానీ మీరు కానీ తాట తీస్తా తోలు వలిచేస్తా అంటారేంటి? కొంపదీసి మీరేమైనా ఔరంగజేబు వంశస్థులా? ఆయన తాలూకు డిఎన్ఏ ఏమైనా మీలో ఉందా? ఉంటే చెప్పండి. ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది సంభాజీ మహారాజులు ఉన్నాం. ఒలు చేసుకోండి, తాట ఒలుస్తారో చర్మం ఒలుస్తారో ఒలుచుకోండి. నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే ఆ కుర్రాడు పెట్టిన ఫ్లెక్సీ తప్పే అనిపిస్తే ఆ కుర్రాడిని అరెస్ట్ చేసి నేరం నిరూపించి జైల్లో వేసేయి. ఎవడొద్దన్నాడు? నీకు కావాల్సింది అది కాదు కదా. తల్లికి వందనంలో ఎంతమందికి బొక్క పెట్టారో అడుగుతున్నాం గనక, రైతుకు భరోసా ఇంతకాలం ఎందుకు ఒక్కసారి కూడా ఇవ్వలేదు అని అడుగుతున్నారు గనక, పంటల బీమాలు కానీ రైతులకు కనీస మద్దతు ధర కానీ ఇవ్వలేకపోతున్నారు గనక, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలని చెప్పి మరిచిపోయారు గనక, యాభై ఏళ్లు పైబడిన బీసీలకు పింఛన్ ఇస్తాననే హామీని తుంగలో తొక్కారు గనక, నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వలేరు గనక, కనీసం నిరుద్యోగ భృతి కూడా ఇవ్వరు గనక, వీటన్నింటి నుంచి జనాలను ఏమార్చడం కోసం మాత్రమే మీకు ఫ్లెక్సీలు గొడవలు కావాలి. ఆ మాత్రం దానికి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు సార్ సమావేశం అవడం? పాపం వారందరూ ఆల్రెడీ మీ కూటమి రెడ్ బుక్ పాలనకి, ఆ పాలన దాటికి హైదరాబాద్లో రహస్యంగా సమావేశం అయ్యారనే వార్తలే ఇంకా చల్లారలేదు. మరి వారి దగ్గర మీ గౌరవ మర్యాదలు పెరగాలంటే రాష్ట్రం బాగుపడడానికి మనం ఏం చేస్తే బాగుంటుందో సూచనలు, సలహాలు ఇవ్వండి అనే ఆహ్లాదకరమైన వాతావరణం కలిగించాల్సింది పోయి ఒంగో పెడతాం, తాట తీస్తాం అంటూ ఇదా ఇదా మీరు చెప్పాల్సింది. సార్, నాకు తెలియకడుగుతాను, మీతో సమావేశమైన అందరిలో ఏ ఒక్కరైనా మీరు చంద్రబాబుని విడిచి కానీ, చంద్రబాబు మిమ్మల్ని విడిచి కానీ మనగలరనే నమ్మకం ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళేమైనా నీ నటనా చాతుర్యం చూసి వచ్చిన నీ పిచ్చి సినిమా అభిమానులు కాదు కదా, ఐఏఎస్లు ఐపీఎస్లును. మరి వాళ్ళ దగ్గర నేను చంద్రబాబు చంకలోనే ఇంకో పదిహేనేళ్ళు ఉంటాను, మేము విడిపోము అని చెప్పుకోవలసిన అగత్యం మీకెందుకు సార్? ఎందుకంటే మీకు బాగా తెలుసు, వారికి కూడా బాగా తెలుసు, మాకు కూడా బాగా తెలుసు, అధికారంలోకి వచ్చిన ఏడాదికే మీ కూటమిపై అందరిలో నమ్మకం పోయింది. అధికారులు మీ మాట వినడం లేదు. పారిశ్రామికవేత్తలు మళ్ళీ మీరే గెలుస్తారా అని అడిగితే చంద్రబాబు దగ్గర సమాధానం లేదు. కేకే సర్వే, ఇంకో సర్వే, ఆ రెండు సర్వేల్లో మీ ఓటింగ్ ముప్పై శాతం పడిపోయింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేస్తానంటూ చంద్రబాబు ప్రగల్భాలు పలుకుతుంటే, మరోవైపు పిచ్చోడి చేతిలో రాయిలా రెడ్ బుక్కు అరెస్టులు అంటూ మన చిన్నబాబు గారు నల్ల జుట్టు తెల్లగా అయిపోయేలా చేసేశానని తెగ మురిసిపోతూ కూటమిని భూస్థాపితం చేసేస్తున్నాడు. మరి నీకేం పోయింది? వన్ టైం ఎమ్మెల్యేవి, చంద్రబాబు ఆఖరి దశలో ఉన్న సీఎం. కానీ లోకేష్ బాబు అలా కాదే, రాజకీయ భవిష్యత్తు ఉండాల్సినోడు. కానీ అందరికీ అతనిని పప్పు పప్పు అంటుంటే నిజంగానే అతనిలో తెలివితేటలు సన్నగిల్లుతున్నాయిలా ఉంది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఇచ్చినట్లు నెరవేర్చితే మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారే తప్ప ఒకరి చంకలో ఇంకొకరు దూరి ఉంటే గెలిచేస్తామనే భ్రమలు వదిలేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కించిన జనం ప్రశ్నించలేదని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కించేయొచ్చు అనుకుంటున్నారేమో. అదే గనక జరిగితే లక్ష మంది అల్లూరి సీతారామరాజులు, లక్ష మంది భగత్ సింగ్లు, లక్ష మంది సుభాష్ చంద్రబోసులు తయారవుతారు. మిమ్మల్ని బ్రిటిష్ వారి కంటే దారుణంగా తరిమి తరిమి కొడతారు. ఒక పోలింగ్ బూత్లో కనీసం పది ఓట్లు రిగ్గింగ్ చేస్తేనే ప్రశ్నించే నా ప్రజలు రాష్ట్రంలో నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కేసుకున్నా ఊరుకున్నారనే కదా మీకు అలుసైపోయారు. పాపం ఇంతకాలానికి తమ నోటి వెంట ఒక సుభాషితం వెలువడింది. సినిమాల్లో చెప్పినవి నిజ జీవితంలో నమ్మి మోసపోకండి అనే ఆ సుభాషితం మీ నోటి నుంచి వెలువడడం కడుంగడు ఆశ్చర్యకరము. ఇదే మాట దశాబ్దంన్నర క్రితమే నీ ఫ్యాన్స్కి మొత్తుకొని చెప్పాం, నీకు గుర్తుందో లేదో. పవన్, సినిమా జీవితం వేరు, రాజకీయ జీవితం వేరు అని ఇలా నీ ఫ్యాన్స్కి చెప్పినందుకే కత్తి మహేష్పై నీ ఫ్యాన్స్ కత్తి కట్టారు. చివరికి పైకి పంపించారు. పైకి పంపించారు అనగానే సర్రం లేస్తావేమో. మీరందరూ కూడబలుక్కొని జగన్మోహన్ రెడ్డి విషయంలో బాబాయిని చంపేశాడు అనే ముద్ర వేసేదానికంటే ఇదేమీ పెద్ద మాట కాదులే, ఊకో. తమరు అన్న ఇంకో మాట మీరందరూ సహించడానికి సిద్ధంగా లేరు అని, అంతే కదా? మీరందరూ సహించడానికి సిద్ధంగా లేరు కదా? అసలు ఈ ఏడాది పాలన చూసేసరికే మిమ్మల్ని సహించడానికి, మిమ్మల్ని భరించడానికి జనం సిద్ధంగా లేరన్నది గుర్తిస్తే బాగుంటుంది పవన్. వికసిత ఆంధ్రప్రదేశ్ అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పే ముందు మీ మైండ్లను వికసింపజేసుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలోనూ, ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ఆఖరికి ప్రతి ఇంటిలోనూ తనదైన ముద్ర వేసి పక్కకు జరిగాడు. తాను పక్కకు జరిగినంత మాత్రాన మీకు సుస్థిర స్థానం కట్టబెట్టినట్లు కాదు. జగన్మోహన్ రెడ్డి మీ ముందు ఒక టార్గెట్ క్రియేట్ చేసి ఉన్నాడు. మీలో సత్తా ఉంటే ఆ టార్గెట్ని ఛేదించడం కాదు కదా, కనీసం దరిదాపుల్లోకి వచ్చే ప్రయత్నమైనా చేయండి. గుర్తుందా పవన్, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు చంద్రబాబుపై విరుచుకుపడుతూ నువ్వు అన్న మాటలు గుర్తున్నాయా? రాజధాని నిర్మాణం కోసం మూడు వేల ఎకరాలు సరిపోతాయన్న చంద్రబాబు ముప్పై మూడు వేల ఎకరాలు బలవంతంగా లాక్కున్నాడు అన్నావు. మూడు వేల ఎకరాలు సరిపోతాయని అప్పట్లో నీతో అన్నోడు ఇప్పుడు ఏకంగా నలభై ఐదు వేల ఎకరాలు సేకరించేశాడు. ఇంకో యాభై ఐదు వేల ఎకరాలు కావాలంటున్నాడు. అప్పుడు పెగలని నీ నోరు ఇప్పుడు పెగలడం లేదు. కారణం అందరికీ తెలుసు. నీకు డీసీఎం పదవి, నీ అన్నకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడన్న కృతజ్ఞత ఒకవైపు, చంద్రబాబుని వ్యతిరేకిస్తే మళ్ళీ అధఃపాతాళంలోకి పడతావన్న బెంగ ఇంకొక వైపు. ఇంకేం మాట్లాడతావు? సుగాలి ప్రీతి కేసు లేదు, ముప్పై మూడు వేల మంది అమ్మాయిల్ని వెనక్కి తెచ్చింది లేదు, కంపెనీలు తెచ్చింది లేదు, ఉద్యోగాలు ఇచ్చింది లేదు, నియోజకవర్గానికి ఐదు వందల మందికి ఐదేసి లక్షలు ఇస్తానన్నది అది లేదు. అధికారంలోకి వచ్చాక ఏం చేశావు అంటే ఏం చెబుతావు పవన్? గిరిజనులకు తల్లికి వందనం ముప్పై వేల రూపాయలు ఎగ్గొట్టి నూట యాభై రూపాయలు చెప్పులు ఇచ్చావని చెప్తావా? చేత్తో పీకితే పెచ్చులు పెచ్చులు ఊడిపోయే రోడ్లు మన్యం జిల్లా బాగుజోలా పరిధిలో వేశానని చెప్తావా? లేక ఎస్కోట మండలం వేపాడ సమీపంలో వేసిన రోడ్డు వర్షంలో కొట్టుకుపోవడాన్ని సగర్వంగా చెప్పుకుంటావా? ఏం చెప్పుకుంటావు? సరే, కానీ ఇంకా ఏదో అన్నావబ్బా. గత ఐదేళ్ల పాలనలో మహిళలను కూడా జైల్లో వేశారు అని కదా అన్నావు. నవ్వొస్తుంది పవన్. ఐదేళ్లలో ఏ మహిళను ఎన్ని రోజులు జైల్లో ఉంచారో నువ్వు చెప్పు. నీ కూటమి రెడ్ బుక్ పాలనలో ఒక ఆడది, ఇద్దరు చిన్నారుల తల్లి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకు భయపడి మీరు అధికారం చలాయించిన ఈ ఏడాదిలోనే యాభై రోజుల పాటు ఆమెను జైల్లో ఉంచడాన్ని మేము నిరూపిస్తాం.
మాట అనే ముందు నీ వీపు మన్ను నువ్వు చూసుకోవాలి కదా పవన్. ఫైనల్గా ఒక మాట పవన్, గతంలో తిక్కరేగితే నీ సినిమా ఫ్రీగా చూపించేస్తా అన్నావు కదా, అదేదో అర అర వీరమల్లో ఏదో ఆ సినిమా రిలీజ్ చేయలేక పక్కన పడేసావంట కదా, అదేదో ఫ్రీగా చూపించేస్తే అధికారంలో ఉండగా మా అన్న ఏం చేశాడు అని అంటే ఏం సాధించలేని మా అన్న ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఫ్రీగా సినిమా చూపించాడని నీ ఫ్యాన్స్ సగర్వంగా సంతోషంగా చెప్పుకుంటారు. ఇంతకీ మళ్ళీ పునర్దర్శనం ఎప్పుడు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికే కదా. ఈలోగా ఎన్ని అత్యాచారాలు, ఎన్ని అఘాయిత్యాలు, ఎన్ని నేరాలు ఘోరాలు జరిగినా గప్ చుప్ సాంబార్ బుడ్డి. ఆ మధ్య ఆవేశంలో మీకు చేతకాకపోతే హోంమంత్రి పదవి నేను తీసుకుంటాను అని మీరు అన్నప్పుడు చంద్రబాబు ఏం వార్నింగ్ ఇచ్చాడో కానీ నాటి నుండి నేటి వరకు గప్ చుప్ సాంబార్ బుడ్డి. అదే కదా మన పని. కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాడే ఒక్క వార్నింగ్తో మౌనిముని అయిపోయాడు. తమరెంత? మీరు తాట తీస్తా అంటారు, ఆయన తోకలు కత్తిరిస్తా అంటాడు. ప్రస్తుతానికి తోకలు తెగిన కోతులు రెండు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక, చంద్రబాబుని ఎదిరించే సత్తా లేక ఇలా అడకత్తెరలో పోక చెక్కలా అయిపోతారనుకోలేదు. నా పిచ్చి కానీ మీరు మాత్రం అనుకున్నారేంటి? జైల్లోంచి తెచ్చి జనం నెత్తిన పెడితే చివరికి మిమ్మల్ని మౌనమునిగా మార్చేశాడు సార్. నవ్వొస్తుంది కానీ చివరి ఆఖరిగా నాదో మాట సార్, మక్కెలెరగ్గొట్టి కింద కూర్చోబెడతా, ఇదే కదా సార్ మీ డైలాగు. విచిత్రం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ పేల్చిన తూట తన శరీరంలో దిగిన గుర్తించలేని అదుర్సు సినిమాలోని రఘులాగా నువ్వేమో పదకొండు సీట్లకు పడగొట్టేశావని అనుకుంటుంటే ఆల్రెడీ నీ మక్కలెరగ్గొట్టి చంద్రబాబు కాలు దగ్గర ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఇంకో నాలుగేళ్ళు చాలు. కానీ మరి నువ్వు మళ్ళీ ఎమ్మెల్యేగా అవ్వాలంటే ఎన్నేళ్ళు చంద్రబాబు దగ్గర వంగి ఉండాలో నీకే అర్థం కావాలి. విధిహత. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ప్రోత్సహిస్తే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.